ఈరోజు పచ్చి టమాటాతో చట్నీ. ఫస్ట్ పచ్చి టమాటాతో చట్నీ ముందు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి ఒక నాలుగైదు, టమాటాలు పావు కిలో, ఉప్పు, చింతపండు, కొన్ని పల్లీలు, కొన్ని మినపగుండ్లు, కొన్ని జీలకర్ర, కొన్ని మెంతులు, పోపు కోసం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఫస్ట్ కొంచెం ఆయిల్, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొన్ని పల్లీలు, కొంచెం పల్లీలు, తర్వాత కొంచెం మినపప్పు, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొన్ని మెంతులు. ఇవన్నీ వేయించి బాగా వేయించుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చి వేయించాక తీసుకోవాలి. తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టినాక టమాటాలు వేయాలి. టమాటాలు వేసి అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, పసుపు వేసి కొంచెం చింతపండు ఉడకని టమాటా ఉడికినాయి. చట్నీ చేసుకోవాలి. మిక్సీలో పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పోపు కోసం గిన్నె పెట్టుకోవాలి. పోపు కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
పోపు గింజలు, ఇది కొంచెం వేగాక యాభై నిమిషాలు కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. రెడీ అయిపోయింది. చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.